చికిరి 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 పడతా.
ఆడపిల్ల పుట్టాలంటే అదృష్టం ఉండాలి అని మన పెద్దలు అంటుంటారు. కానీ కొందరి జీవితాల్లో ఆ మాట ఇంకో అడుగు ముందుకు వెళ్ళినట్టే కనిపిస్తోంది. ఎందుకంటే ఆ పాప పుడుతూనే తనతో పాటు అదృష్టాన్ని, విజయాలను మోసుకువచ్చిన సందర్భాలు సినీ ఇండస్ట్రీలో ఒకటి కాదు, రెండు కాదు, చాలా ఉన్నాయి. స్టార్ హీరోలకు కూతురు పుట్టిన తర్వాత వారి కెరీర్ దిశ ఒక్కసారిగా మారిపోయింది. సాధారణ హిట్లు కాదు, ఏకంగా ఇండస్ట్రీ హిట్లు, కెరీర్లోనే అత్యధిక వసూళ్లు, ఊహించని రికార్డులు వారి ఖాతాలో చేరాయి. ఆ ఉదాహరణలు ఏంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూసేద్దాం.
ముందుగా బాలీవుడ్ స్టార్ హీరో రణబీర్ కపూర్ విషయానికి వస్తే అతడి కెరీర్లో ఎన్నో హిట్లు ఉన్నా రెండు వేల ఇరవై మూడులో వచ్చిన యానిమల్ సినిమా మాత్రం ఒక మైలు రాయిగా నిలిచింది. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా దాదాపు తొమ్మిది వందల పదిహేడు కోట్లకు పైగా వసూళ్లు సాధించి రణబీర్ కెరీర్లోనే హైయెస్ట్ గ్రాసర్ గా నిలిచింది. అయితే ఈ ఘన విజయం కంటే ముందు రెండు వేల ఇరవై రెండులో రణబీర్ ఆలియా భట్ వివాహ బంధంతో ఒక్కటయ్యారు. అదే ఏడాది నవంబర్లో వీరిద్దరికీ కూతురు రాహా జన్మించింది. పాప పుట్టిన వెంటనే రణబీర్ జీవితంలో అదృష్ట చక్రం తిరిగినట్టుగా కనిపించింది. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కిన యానిమల్ సినిమాతో ఆయన కెరీర్ కొత్త పీక్స్ కి చేరింది. ఇక ఈ సినిమాకు సీక్వెల్ కూడా రాబోతుండటంతో రణబీర్ కెరీర్ ఇంకా ఎత్తులకు చేరుతోందనే అంచనాలు బలంగా ఉన్నాయి. ఇక బాలీవుడ్ హీరో పవర్ఫుల్ జోడీ రణ్వీర్ సింగ్, దీపికా పదుకొనే రెండు వేల పద్దెనిమిదిలో వివాహం చేసుకున్న ఈ స్టార్ కపుల్ పెళ్లైన ఆరేళ్ల తర్వాత అంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో తల్లిదండ్రులయ్యారు. వారు కూతురికి దువా అనే అందమైన పేరు పెట్టారు. పాప పుట్టిన తర్వాత రణ్వీర్ సింగ్ కెరీర్లో కూడా గట్టి ఊపొచ్చింది. రెండు వేల ఇరవై ఐదు చివర్లో విడుదలైన దురంధర్ సినిమా బాక్సాఫీస్ ను షేక్ చేసింది. ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్ ఏకంగా పదమూడు వందల కోట్లకు పైగా కలెక్షన్స్ సాధించి ఇండస్ట్రీలో సంచలనం సృష్టించింది. ఆదిత్య దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా విజయం రణ్వీర్ ను మరో స్థాయికి తీసుకువెళ్లింది. అంతేకాదు, ఈ చిత్రానికి సీక్వెల్ గా దురంధర్ టూ కూడా సిద్ధమవుతోంది. మార్చి పంతొమ్మిదిన ఈ సీక్వెల్ విడుదల కానుండటం విశేషం.
तू अगर मेरी ये हवाएं तेरी तू अगर।
ఇక టాలీవుడ్ విషయానికి వస్తే రామ్ చరణ్ ఉపాసన జంట కథ మరింత ప్రత్యేకంగా కనిపిస్తోంది. వివాహం జరిగిన దాదాపు పదేళ్ల తర్వాత ఈ దంపతులు పేరెంట్స్ అయ్యారు. ఉపాసన గర్భవతిగా ఉన్న సమయంలోనే చరణ్ నటించిన ట్రిపుల్ ఆర్ సినిమా ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ సినిమా ద్వారా తెలుగు సినిమా అంతర్జాతీయ వేదికపై గర్వంగా నిలిచింది. ముఖ్యంగా నాటు నాటు పాట ఆస్కార్ అవార్డు గెలుచుకోవడం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. తాజాగా ఈ దంపతులకు కవలలు, ఒక పాప, ఒక బాబు జన్మించడం అభిమానులకు మరింత ఆనందం కలిగించింది. ఇక చరణ్ నెక్స్ట్ ప్రాజెక్ట్ పెద్దిపై భారీ అంచనాలు ఉన్నాయి. ఆడపిల్ల పుట్టిన ప్రతిసారి హీరోల కెరీర్లో ఊహించని స్థాయి విజయాలు వస్తున్నాయన్న నమ్మకంతో చరణ్ కు కూడా మరో బ్లాక్ బస్టర్ పక్కా అని అభిమానులు విశ్వసిస్తున్నారు. గేమ్ చేంజర్ సినిమాతో పెద్ద ఫ్లాప్ వచ్చినా కానీ ఇప్పుడు పెద్ది సినిమాపైనే అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ సినిమా రంగస్థలం రేంజ్ కంటే ఎక్కువగానే ఉంటుందని, చరణ్ యాక్టింగ్ సూపర్ అని అంటున్నారు. మొత్తానికి చూస్తే ఈ ఎగ్జాంపుల్స్ అన్ని ఒక విషయాన్ని బలంగా చెప్తున్నాయి. ఆడపిల్ల పుడితే ఇంటికి అన్ని వరాలు వచ్చినట్టే. అందుకే ఆ పసిపాప కొందరి జీవితాల్లో అది అదృష్టానికి, విజయానికి ప్రతీకగా మారుతోంది. అందుకే ఇప్పుడు సినీ అభిమానులు సరదాగా అయినా గుండెల్లోంచి ఒక మాట అంటున్నారు, ఆడపిల్ల పుడితే అదృష్టం ఇంట్లోనే కాదు కెరీర్లోనూ అడుగు పెడుతోంది అని.
చికిరి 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 పడతా.